ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తిరుపతిలో ఏపీఎస్ఆర్టీసీ వైద్యశాలను ప్రారంభించారు. చట్టాలను మరింత కఠినతరం చేయడం ద్వారా మాత్రమే రోడ్డు ప్రమాదాలను గణనీయంగా తగ్గించగలిగామని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ను జీరో యాక్సిడెంట్ జోన్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఫిట్నెస్ లేని పాత బస్సులను సీజ్ చేస్తున్నామని, ప్రతి విషయంలోనూ కఠినంగా వ్యవహరిస్తామని చెప్పారు. ప్రమాదాలకు కారణమయ్యే మానవ తప్పిదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తిరుపతి పట్టణంలో ఆ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఆర్టీసీ కార్మికులకు వైద్య సేవలు అందించేదానికి నూతనంగా ఈరోజు డిస్పెన్సరీని కొత్తదాన్ని ప్రారంభించడం జరిగింది. సుమారు కోటి తొంభై లక్షల రూపాయలతో అధునాతనమైన సౌకర్యాలతో ఈ డిస్పెన్సరీ, అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే ఆర్టీసీ సిబ్బంది, అలాగే ఆర్టీసీకి సంబంధించిన అధికారులు, అనధికారుల కోసము సుమారు రెండు కోట్ల రూపాయలు వెచ్చించి గెస్ట్ హౌస్ను కూడా సుమారు నాలుగు కోట్ల రూపాయలతో ప్రారంభించడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీలో ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆర్టీసీని అభివృద్ధి మార్గంలో నడిపించేదానికి ఆర్టీసీ యాజమాన్యం అలాగే రవాణా శాఖ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే తిరుపతిలో ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అధునాతనమైన హంగులతో బస్టాండ్ను కూడా అతి త్వరలోనే నిర్మాణం చేపట్టేదానికి కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు.